Audio Jungle.
కొత్త కొత్త బాడీ నిర్మాణంలో సమావేశం నిర్వహించడం జరిగింది. కోశాధికారి ఒకటి, సహాయ కార్యదర్శి ఒకటి, సహాయ కార్యదర్శి మూడు, ఆర్గనైజింగ్ సెక్రటరీ ఒకటి, ప్రచార కార్యదర్శి ఒకటి, గౌరవ సలహాదారులు ఇద్దరు, కార్యవర్గ సభ్యులు ఒక పదకొండు, గౌరవ అధ్యక్షులు ఇద్దరు, గౌరవ అధ్యక్షులు.
ఓన్లీ వేములవాడ టెంపుల్ అని చెప్పు. వేములవాడ టెంపుల్.
కోశాధికారి సాయి ఇవన్నీ పేరు చదివింది కదా, ఈ పదవులకు మీరు ఎవరైతే నిలుచున్నారో
అందరికంటే ఉన్న ఇంత గతంలో ఉన్నటువంటి ఈ కమిటీ మెంబర్స్తో కంటే అందరికంటే ఉత్సాహంగా పాపం నేను చూసిన రెండు సంవత్సరాల్లో ఇంట్రెస్ట్గా పాల్గొన్నాడు అన్నింటిలో. ఈసారి ప్రెసిడెంట్గా అందరిని ఏకా ఏకాభిప్రాయంతో నేను ఎన్నుకున్నారు. కంగ్రాచులేషన్.
నెక్స్ట్ ఏంటి?
చూడు, లేని వాళ్ళ చూడు, అన్ని వాళ్ళ కారణంగా అంత పేరు కావచ్చు. నీకు మంచి హైట్ కావాలి, అది నీకు హైట్ లేకుండా చేయలేదు.
యాభై డాక్టర్లు వదిలేరు మమ్మల్ని.
మీదే కదా అనుకున్న అనుభవం మీదంతా, మీ అనుభవాన్ని అంతా రంగరించి మాకు ఇప్పుడు ఇవ్వాలి.
పోస్ట్ గ్రాడ్యుయేట్ ఒకరు తీసుకోండి. మీ బలం ఉంటే జర మాకు నాలుగైదు పని చేస్తారు.
కార్యవర్గ సమావేశము సమావేశంలో కార్యవర్గాన్ని రూపొందించుకోవడం జరిగింది. మరి అధ్యక్షులుగా కురియాల శ్రీనివాస్, వైస్ ప్రెసిడెంట్గా వాసాలమర్రి గోపి, పెంట శ్రీనివాస్, వివి రామకిషన్ రావు, సిహెచ్ శరత్ కుమార్ మరియు జనరల్ జనరల్ సెక్రటరీగా పి వంశీమోహన్, అలాగే క్యాషియర్గా జి గౌతమ్, సహాయ కార్యదర్శిగా Poojitha madam, Sushil, T Santosh, organising సెక్రటరీగా బి మహేష్, ప్రచార కార్యదర్శిగా ఎస్ దిలీప్, గౌరవ సలహాదారులుగా మరియు బి శ్రీనివాస్ ఏయో గారు, బి సంతోష్ సూపరింటెండెంట్ గారు, కె వెంకటయ్య గారు, కార్యవర్గ సభ్యులుగా D Naresh, S Kumar, J Kishtaiah, G Sivaprasad, అర్చక A Rakesh, G Sandeep, N Raju, Naral Raju మరియు నారవేణి రాజు, డి మమత, వెంకటలక్ష్మి, భాగ్యమ్మ. ఇటు కార్యవర్గ సభ్యులన్నీ నిర్మించుకోవడం జరిగింది. కార్యవర్గ సభ్యులు ఇది ఇది ఒక సంవత్సరం మాత్రమే, డేటు కాలపరిమితి ఒక సంవత్సరం మాత్రమే. ఆరు ఒకటి ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఐదు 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 రెండు వేల ఇరవై ఆరు వరకు మాత్రమే, ఈ యొక్క ఒక్క సంవత్సరం మాత్రమే ఇది అమల్లోకి వచ్చును. ఆ తదుపరి మరి మనం మన ట్రాన్స్ఫర్ అయినటువంటి జరుగుతుంది. అలాగే సర్వ సర్వసభ సమావేశం ప్రతి నెల ప్రతి నెలకు ఒక సమావేశాన్ని నిర్వహించుకోవడం జరుగుతున్నది. ఇట్టి సమావేశానికి మాత్రం ప్రతి ఒక్క ఉద్యోగి మాత్రం రావాల్సిందిగా కోరనది. ఇప్పుడు రానటువంటి ఉద్యోగి తెలంగాణ ఆర్కే స్టేట్ ఆఫీసర్ యూనిట్ దాని కింద ఒకటి యూనిటీ ఆఫ్ స్ట్రెంత్ అని ఉంటుంది. యూనిటీ అంటే యూనిటీ అనేది యూనిటీ ఆఫ్ స్ట్రెంత్ అంటే కార్యవర్గాన్ని మనం బలోపేతం బలోపేతం చేసుకోవడానికి. యూనిటీ అనేది ఒక కార్యవర్గంగా మనం అందరం అందరం ఎన్నుకొని యూనిటీ ఆఫ్ the strength కార్యవర్గాన్ని నిర్మించుకోవడానికి, ఏకదాటిపై పోవడానికే, ఐకమత్యమే బలంగా ఉండటానికి యూనిటీ ఆఫ్ స్ట్రెంత్ అనేది ఒకటి మనం కింద పెట్టుకున్నాం.
అంటే ప్రస్తుతం ఇప్పుడు మనం మన టెంపుల్ ఇది వ్యవస్థ గురించి మాట్లాడుకోవాలి. మనం పర్సనల్గా కూడా మనం దీనిలో ఈ వీళ్ళ యూనియన్ ద్వారా మనం మనకేమైనా సమస్యలు ఉంటే వాటికి తీర్చుకోవడానికి కృషి చేయాలి. ముఖ్యంగా మనం దేవాలయం గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ ఫస్ట్ వీళ్ళకు పరీక్ష ఏంటంటే, ఫస్ట్ వీళ్ళ తీర్మానం చేయవలసింది, కమిటీ ద్వారా తీర్మానం చేసి చేయవలసింది ఏంటంటే, ప్రతి వింగ్లో మ్యాన్ పవర్ అనేది
Thank you Sai, thank you.